TDP వ్యవస్థాపకుడు, విశ్వవిఖ్యాత నట సార్వభౌముడు స్వర్గీయ శ్రీ నందమూరి తారక రామారావు గారి 29వ వర్ధంతి సందర్భంగా బుక్కరాయ సముద్రం మండలం నీలారెడ్డిపల్లి గ్రామంలో ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించిన ఎమ్మెల్యే బండారు శ్రావణిశ్రీ. ఈ సందర్భంగా mla bandaru sravani sree మాట్లాడుతూ, చలనచిత్ర రంగంలో ఎంతో ఎనలేని ఖ్యాతి గడించి ప్రపంచవ్యాప్తంగా నటనలో ఎన్నో ప్రశంసలు పొంది విశ్వవిఖ్యాత నట సార్వభౌముడిగా నిలిచిన మహోన్నత వ్యక్తి మన ఎన్టీఆర్ అన్నారు. అప్పట్లో ఒక పెను తుఫాను ఆంధ్ర రాష్ట్రాన్ని అతలాకుతలం చేయడం జరిగింది. ఆ సందర్భంలో మన ఎన్టీఆర్ తుఫాను బాధితులను పరామర్శిస్తూ ఆ సమయంలో ఎన్నో హృదయ విదారక దృశ్యాలను చూసి రాష్ట్రంలో బడుగు బలహీన వర్గాలు, దళిత కుటుంబాలు, మహిళలు ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని, వారికి మంచి భవిష్యత్తును ఇవ్వాలని ఆ రోజు తను ఒక గొప్ప నిర్ణయం తీసుకున్నాడు. రాజకీయాల్లోకి ప్రవేశించాలని నిర్ణయంతో తెలుగుదేశం పార్టీని ఏర్పాటు చేశారు. ఇప్పుడు మహిళలు, బడుగు బలహీన వర్గాల ప్రజలు, దళితులు రాష్ట్రంలో సుఖ సంతోషాలతో జీవిస్తున్నారంటే ఆయనే కారణమన్నారు. అన్న వర్ధంతి సందర్భంగా సింగనమల మండల కేంద్రంలో బ్లడ్ డొనేషన్ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. కనుక ప్రపంచంలో అన్ని దానాల కన్నా రక్తదానమే గొప్పదని, కాబట్టి నాయకులు, కార్యకర్తలు, ప్రజలు, అభిమానులు పెద్ద ఎత్తున తరలివచ్చి ఎన్టీఆర్ వర్ధంతి సందర్భంగా బ్లడ్ డొనేట్ చేయాలని వారు పిలుపునిచ్చారు. కార్యక్రమంలో నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
స్వామి, కొద్దిగా ఎన్నికి రండి. సెల్ డౌన్ చేయండి, సెల్ డౌన్ చేయండి. ఒక పాయింట్ మొత్తం వస్తారు. హారం పట్టుకుంటున్నారు. అలాగే శ్రీరామ్ రెడ్డి.
జోహార్ ఎన్టీఆర్! జోహార్ ఎన్టీఆర్! జోహార్ ఎన్టీఆర్!
జోహార్ ఎన్టీఆర్! జోహార్ ఎన్టీఆర్! ఎన్టీఆర్ ఆశయాలను, ఎన్టీఆర్ ఆశయాలను, ఎన్టీఆర్ ఆశయాలను! జోహార్ ఎన్టీఆర్! జోహార్ ఎన్టీఆర్! ఎన్టీఆర్ ఆశయాలను! ఎన్టీఆర్! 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 జోహార్ ఎన్టీఆర్! ఎన్టీఆర్ ఆశయాలను, ఎన్టీఆర్ ఆశయాలను జోహార్ ఎన్టీఆర్, జై తెలుగుదేశం, ఎన్టీఆర్ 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 ఆశయాలను, ఎన్టీఆర్ ఆశయాలను జోహార్ ఎన్టీఆర్, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, నారా లోకేష్ బాబు గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, జై తెలుగుదేశం, ఎన్టీఆర్ ఎన్టీఆర్.
మళ్ళీ అన్న అందరు సింగనమలకి రండి అన్న, మండలంలోకి. కిందికి.
స్వామి ఒకసారి ప్రోటోకాల్ చూడండి స్వామి.
వస్తాను వస్తాను స్వామి, అడ్డుపోద్దు.
ఓకే.
అందరికి నమస్కారం అండి. ఈరోజు తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు స్వర్గీయ శ్రీ నందమూరి తారక రామారావు గారి 29వ వర్ధంతి సందర్భంగా సింగనమల నియోజకవర్గంలో బుక్కరాయ సముద్రం మండలం నీలారెడ్డి గ్రామంలో అన్నగారికి ఈరోజు పూలమాల వేసి నివాళులు అర్పించడం జరుగుతూ ఉంది. తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు తెలుగుదేశం పార్టీని ఒక మంచి ఆలోచనతో బడుగు బలహీన వర్గాలకు ఒక సంక్షేమ అభివృద్ధిని అందించాలన్న ఉద్దేశంతో పెట్టినటువంటి పార్టీలో తరతరాల నుంచి కూడా ఆయనని స్మరించుకుంటూ ఈ రోజు ఒక క్రమశిక్షణగా పరిపాలిస్తున్నటువంటి తెలుగుదేశం పార్టీలో ఉన్నందుకు ఎంతోగానో అదృష్టంగా భావిస్తూ, అలాగే ఒక గొప్ప నటుడిగా, గొప్ప రాజకీయ నాయకుడిగా తెలుగు వాళ్ళను గుర్తింపు తెచ్చే విధంగా కూడా ఆయన చేసినటువంటి కృషిని ఈ రోజు మనము గుర్తు చేసుకుంటూ, దేశవ్యాప్తంగా కూడా తెలుగు వాళ్ళు ఎక్కడున్నా కూడా గౌరవంగా బతుకుతున్నారంటే కేవలం అన్నగారి కృషి అని కూడా ఈ రోజు తెలియజేస్తా ఉన్నాము. మాలాంటి యువతకు కూడా, ముఖ్యంగా మహిళలకు సమాన హక్కుల్ని కలిగించి ఈ రోజు సమాజంలో బతికే పరిస్థితిని తీసుకొచ్చినటువంటి మా అన్నగారు నందమూరి తారక రామారావు గారికి ఘన నివాళులు వాళ్ళు అర్పించడం జరుగుతా ఉంది. ఇదే సందర్భంగా ఈ రోజు సింగనమల నియోజకవర్గంలో అన్నగారి వర్ధంతి సందర్భంగా ఎన్టీఆర్ ట్రస్ట్ తరఫున ఈరోజు బ్లడ్ బ్యాంక్ ని కూడా నిర్వహించుతా ఉన్నాము. నియోజకవర్గ వ్యాప్తంగా కూడా అన్నగారి అభిమానులు, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు ప్రతి ఒక్కరు కూడా ఈ రోజు వచ్చి బ్లడ్ డొనేషన్ ని చేయడం జరుగుతా ఉంది. ఎంతగానో ఆయనని గుర్తు చేసుకునే పరిస్థితిని ఈ రోజు మాకు కలిగింది. అన్న నందమూరి తారక రామారావు గారు ఎక్కడున్నా కూడా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యుల మనసులో, తెలుగు జాతి మనసులో ఎప్పుడూ ఉంటారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం.